Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం ఆరుగొలనుపేట గ్రామంలో పురాతన కాలం నుంచి కొలువైన శ్రీ లక్ష్మమ్మ అంకమ్మ తల్లి దేవాలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా అశేష భక్తజనుల సమక్షంలో కన్నుల విందుగా కన్నుల పండగ వేద పండితులు వేద మంత్రాలతో కనీవిని ఎరుగని రీతిలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు.
మూలమూర్తులే ఊరేగింపు కలుగుతుంది. రేపు ఉదయం అదే మూలమూర్తులు మళ్ళీ ప్రతిష్ఠ చేసుకుంటా శాశ్వతంగా కొన్ని తరాల పాటు వారికి బయటికి కాదు, ఇది శాశ్వతమైన ప్రతిష్ఠ జరుగుతుంది. కావున మరలా మరలా రానటువంటి అమ్మవార్లే ఈ రోజు ఊరేగింపుకు తరలి వస్తారు. ప్రధానమైన రహదారి గుండా ఎనిమిది దిక్కుల్ని వారు అడ్డుకుంటూ వస్తారు. కావున ఈ రహదారులు గుండా వాహనం వెళ్ళేసరికి సమయానికి, ఈ ఊరేగింపు ప్రారంభమయ్యే సమయానికి ఈ ఊరి పిల్లవాడు కానీ ఆడపడుచులు కానీ చేయాల్సిన పని ఏంటి అంటే తప్పటికి మాత్రమే. ఈ రోజు ఊరేగింపు సమయానికి మాత్రం దీక్షా వస్త్రాలతో పనిలేదు. సాధారణంగా రోజువారీ మీరు లుంగీ పంచ కట్టుకుంటారు. ప్యాంటు కూడా ఊరేగింపు ప్రారంభ సమయానికి ఇక్కడికి వచ్చి మీరు కొబ్బరికాయ కొడితే ఊరేగింపు కార్యక్రమం ప్రారంభమవుతుంది. అనంతరం ఒక గంట 2 గంటలు ఊరేగింపుతో పయనించి రాత్రి 7 గంటలకల్లా మళ్ళీ ఇక్కడ హాజరు కావాలి. కావున 6 గంటలు 6:30కు మీరు ఇంటికి వెళ్ళిపోయి అభ్యంగన స్నానం, తలారా స్నానం చేసి మళ్ళీ దీక్షా వస్త్రాలు ధరించి రాత్రి పూజా కార్యక్రమానికి మీరు సమాయత్తమై రావాల్సి ఉంటుంది. ఇది యజమానులకు నియమం. ఊరేగింపు కార్యక్రమంలో అమ్మ మరలా మీకు ఉద్ఘాటించి చెబుతున్నాను. అదేమిటి అంటే, అమ్మవారు అనగానే మాంసాహారం తినడం కోసం, ఆవిడకి నివేదన పరచడం కోసం పుట్టిందనో, అలాగే రకరకాలైన మత్తు పదార్థాలు తాగి చిత్తులేయడం కోసం పుట్టిందనో అనుకోవద్దు. ఆవిడ నిరంతర రక్షిణి, గ్రామాన్ని రక్షిస్తూ గ్రామంలో ఉండేటటువంటి జనులు ఆ మాటకు వస్తే మనం నమ్మకపోయినా సరే మనం కాపాడుతుంది. మనం నమ్మట్లేదు కదా అని చెప్పి వదిలేయడమో, నమ్మాం కదా అని చెప్పేసి మన పక్కన కూర్చోవడమో చేయదు. నమ్మినా నమ్మకపోయినా ఆవిడ బాధ్యత ఏమిటి అంటే నిరంతరాయము మనల్ని రక్షించేటటువంటి సౌభాగ్యదాయిని. అలాంటి సౌభాగ్యదాయినటువంటి అమ్మవారికి ఉత్సాహంతో ఆనందంతో ఊరే కొన్ని నియమాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. పూజా కార్యక్రమం ఈ పూట సంపూర్ణమైంది. ఒక 5 నిమిషాలు వాటి గురించి మనం ముచ్చటించుకుంటే తర్వాత తీర్థము, పాదుకలు, ప్రసాదంతో ఎక్కడ వారు అక్కడే వెళ్ళిపో.
అక్కడ వచ్చేది.
అర్థమైందా? నేనేదో పట్టుకున్నాను సమస్య కాదు.
వెనకాల జల్లి తల్లి బయటికి వెళ్ళిపోతే అందరికీ కూడా తీర్థము, పాదుకలు, ప్రసాదం.
ఆ తల్లికి నొప్పి తగలకోకుండా మనం.
హరే శ్రీనివాస. అమ్మ పొడవలేదు, చిన్న ఉజ్జీలు పెద్ద ఉజ్జీలు చెప్తే అక్కడే హరే శ్రీనివాస. తిరిగి హరే శ్రీనివాస. అందరూ ఉజ్జీలు తీసుకోవాలి. హరే శ్రీనివాస. హరే.
అమ్మవారికి 116 రూపాయలు అన్నదాన కార్యక్రమానికి ఇచ్చి ఉన్నారు. పెద్ద నాగేశ్వరరావు అమ్మవారి అన్నదానానికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. కందిమల్ల వెంకటేశ్వరరావు అమ్మవారి అన్నదానానికి 116 రూపాయలు విరాళంగా ఇచ్చారు. కందిమల్ల మారేశ్వరరావు అమ్మవారి అన్నదానానికి 101 రూపాయలు విరాళంగా ఇచ్చారు. మేకపతి రాంబాబు గారు అమ్మవారి అన్నదానానికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు.
అమ్మవారి అన్నదానానికి 150 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీదేవి రంగందేవి ఎల్లవేళ కాపాడాలని కోరుతున్నాము. మరియు ఆంజనేయులు గారు అమ్మవారి రెడ్డి వాసాలు మరియు ముట్టుమూడి వాసాలు అమ్మవారి అన్నదానానికి 200 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని.